Hi అందరికీ, మరొక మినీ వ్లాగ్తో మీ ముందున్న. ఈరోజు వచ్చేసి ఇవి సముద్రం ఫిష్ అన్నమాట. ఈ ఫిష్ నేమ్ వచ్చేసి salmon fish అని అంటారంట. ఇది ఫస్ట్ టైం అయితే తెచ్చారు, మా ఆయన అయితే నేమ్ చెప్పారు, నాకు తెలుసు అన్నమాట. ఇందులో ముండ్లు అనేటివి ఎక్కువ ఉండవు అన్నమాట. మనం ఇప్పుడు ఫిష్ కర్రీలోకి మసాలా అయితే ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గసగసాలు మెయిన్ అన్నమాట. కొద్దిగా గసగసాలు అయితే వేసుకోవాలి, పచ్చివే. ఒక్కొక్కసారి మటన్లోకి మనము కొద్దిగా వేడి చేసి వేసుకుంటాం కదా, ఈ ఫిష్లోకి అయితే కొంచెం పచ్చివే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆనియన్ ముక్కలు కోసి పెట్టుకున్నాను కదా నేను, ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఫిష్ తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీకి అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ ఫిష్ వచ్చేసి ఫస్ట్ టైం అన్నమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. కొంతమందికి చెరువు చేపలు తిన్న వాళ్ళకి సడన్గా తొందరగా ఈ సముద్రం చేప తినాలంటే అంత నచ్చదన్నమాట. నేను ఫస్ట్ టైం అయితే అంత తినేదాన్ని కాదు. ఇక్కడ చింతపండు కూడా నానబెట్టుకోండి, చింతపండు అయితే లాస్ట్లో అవసరము. ఇక్కడ వచ్చేసి మనము ఈ ఫిష్ ముక్కలను ఏం చేయాలంటే లైట్గా ఆయిల్లో టూ వైప్స్ అయితే వన్ మినిట్ లేదా టూ మినిట్స్ అయితే ఇలా ఉడకబెట్టుకోవాలి ఆయిల్లోనే. నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసిన. ఇలా ఒక్కొక్క ముక్క అయితే నీట్గా, మళ్ళీ ఎక్కువ ఉడకబెట్టుకున్నాం అనుకో ఫిష్ ముక్క కదా, ముక్కలు ముక్కలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇలా వెడల్పు గిన్నెల్లోనే మీరైతే ఆయిల్లో లైట్గా టూ సైడ్స్ వన్ మినిట్ ఉడికితే చాలు, ఎక్కువ ఉడికే అవసరం లేదన్నమాట. ఇవి వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా నేను ఇలా తిప్పేసుకున్నా చూడండి. నాకు ఫిష్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను పెట్టుకున్న బాండి చిన్నది కాబట్టి టూ టైమ్స్ అయితే ఇలా ఫిష్ని అయితే కాల్చుకున్నా చూడండి. ఇలా లైట్గా అయితే కాల్చుకోవాలి, ఎక్కువ కాల్చుకోవద్దు. ఇక్కడ వచ్చేసి అయితే ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఫిష్ కర్రీకి సరిపడా గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆల్రెడీ నేను మిక్సీలో వేసుకున్న మసాలాను కూడా మిక్సీ పట్టుకున్నాను. ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఇలా అయితే ఉంటుంది, అది ఆయిల్లో వేసేసి బాగా ఉడకనివ్వాలి ఆయిల్లోనే. చూడండి మంచిగా ఉడుకుతుంది, ఇలా ఉడకాలి బాగా అన్నమాట. ఈ మసాలా మొత్తం నూనెలో ఉడికిన తర్వాత మనమైతే కర్రీకి తగినంత పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకొని కూడా నీట్గా అయితే కలుపుకోండి. తర్వాత వచ్చేసి కారం పౌడర్ కూడా వేసేసుకోండి. కారం పౌడర్ కూడా తగినంత. ఈ ఫిష్ కర్రీలోకి కానీ చికెన్లోకి కానీ మటన్లోకి కానీ కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది అన్నమాట. నేను అందుకే రెండు స్పూన్ల కారం అయితే వేసాను. కారం చాలా తక్కువ ఉందనుకో టేస్ట్ అనిపించవు fish curry కానీ మటన్ కానీ. మటన్లోకి చికెన్లోకి ఎక్కువ అయితే మేము కారం పొడి అయితే బాగా వాడతాను. కొద్దిసేపు అయితే కలుపుకొని ఇప్పుడు మనం వచ్చేసి మసాలా మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా సైడుకు, ఇప్పుడు చింతపండును బాగా విసికి దాని రసం అనేది తగినంత అయితే వేసేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని ఇది కూడా బాగా ఉడకాలన్నమాట. ఎట్లా ఉడికింది అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే దీనిలోని ఆయిల్ మొత్తం బయటకు వచ్చిందనుకో, అప్పుడు ఇది మంచిగా మనకు ఉడికినట్టు. చూడండి, ఇదిగో ఇప్పుడు ఉడికింది కదా ఈ మసాలా మొత్తం. ఈ మసాలా ఉడికిన తర్వాత మనకు కొద్దిగా ఫిష్ మసాలా అయితే వేసేసుకుని ఇందులో ఫిష్ మసాలా కూడా మొత్తం కలిపేసి మనకు కర్రీకి సరిపడంత వాటర్ అయితే వేసేసుకోవాలి. మీరు కర్రీ కొద్దిగా చారు చారు ఇష్టపడతారా లేదంటే కొద్దిగా తిక్కువనే ఇష్టపడతారా అనేసి చూసి వాటర్ అయితే వేసేసుకొని ఆ వాటర్ కూడా మొత్తం ఫుల్ మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ఫిష్ వేసేసుకోవాలి. ఇందాక నేను చూపించినప్పుడు వాటర్ వేసుకున్నాను చూడండి, అవి వచ్చేసి మిక్సీలో మసాలా వాటర్ అయితే వేసినాము. అది ఉడికిన తర్వాత ఇప్పుడైతే నేను చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నా చూడండి. చింతపండు పులుపు కూడా మంచిగా కలిపి మనకు తగినంత అయితే వాటర్ వేసేసుకొని నీట్గా అయితే ఉడకబెట్టుకోవాలి. మొత్తం కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇదిగో ఈ కడాయిలో కూడా సెకండ్ టైం వేసిన ఫిష్ కూడా ఇలా మంచిగా టూ సైడ్స్ అయితే నీట్గా అయితే ఉడకబెట్టుకున్నా చూడండి. ఇవి చాలా జాగ్రత్తగా అయితే తీయాలి. అంత జాగ్రత్తగా తీసిన ఇదిగో ఇంకొక ముక్క అయితే విరిగిపోయింది చూడండి. ఆయిల్లో లైట్గా అయితే వేడి చేయాలి, అంతే, ఎక్కువ వేడి చేయాలి. ఈ ఫిష్ ఇంతకు ముందే తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈ కర్రీ ప్రాసెస్ ఇంతేనా లేకపోతే ఇంకా వేరేలాగా కూడా చేయొచ్చా అని మీకు తెలిసిందైతే కామెంట్లో కూడా చెప్పండి. అలా కూడా ఇంకోసారి అయితే తెచ్చినప్పుడు అలా ట్రై చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఇలా అయితే ట్రై చేశాను. ఇప్పుడైతే మనకు మొత్తం మసాలా అయితే నీట్గా ఉడికిపోయింది. పైనకి ఆయిల్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం సైడ్కు ఆయిల్లా ఉడకబెట్టుకున్న ఫిష్ మొత్తం అయితే ఇందులో వేసేసి ఓ ఐదు నిమిషాలు అయితే మంచిగా అయితే ఉడకబెట్టుకోవాలి. ముక్క కూడా అయితే గట్టిగా ఉంది అన్నమాట. సూపర్ టేస్ట్ చికెన్ లాగానే ఉంది. ఇప్పుడైతే చికెన్కి ఏదో వైరస్ వచ్చింది కదా, ఇంకా మా చిన్న పాపకైతే చికెన్ ఫుల్ ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఇది ఈ ఫిష్ తింటే చికెన్ కూడా మర్చిపోతుంది అన్నమాట. ముక్క అంత బాగుంది చూడండి. చికెన్ మానేయడమే మంచిది. చికెన్ మానేసిన వల్ల అప్పుడప్పుడు ఇలా ఫిష్ కూడా తెచ్చుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఫిష్ కర్రీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువైందేమో అనుకున్నాను కానీ కాదు, ఇలా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండడమే ఈ కర్రీకి మంచి టేస్ట్ని అయితే ఇచ్చింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్, మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు బాయ్.